ఇప్పుడు కోమలి గేమ్ ఆడుతుంది అనమాట. గెలుస్తుందా ఓడుతుందా ఎవరికి తెలియదు. అంటే ఆ మొక్కతి కాదు, అందరం గ్రూపు. వైష్ణవి, నేను, మంజు. మనం గెలవాలి, గెలవాలి, సరేనా?
లేదులే.
కల్పన ఆడుతుందా? వెళ్తుందా అనుకుంటా కదా. ఆడుతున్నా వెళ్తున్నా? మా ఆపోజిట్ గ్రూప్ ఎవరు గెలుస్తారో ఎవరు గెలవరో తెలీదు. మా అంబికా మేడం ప్లాన్ అక్కడ స్టేజ్ మీద కనబడుతుందా మామనే గేమ్స్ మొత్తం ఆడిచ్చేది మమ్మల్ని. యశోద నాకు వెన్నుపోటు పొడిచింది, నేను ఓడిస్తా. చూసుకుందాం చూసుకుందాం, మీరో మేమో చూసుకుందాం.
గణేష్ సాంగ్ వైష్ణవి అక్క. గణేష్ సాంగ్.
వినాయకుడు వినాయకుడు వినాయకుడు.
కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ.
కానీ దూరం, కొంచెం దూరం ఉంటే బెటర్ ఏమో, వీళ్ళు దగ్గర ఉన్నారు.
వీళ్ళు చీటింగ్ చేస్తారు.
మాకు ఆల్రెడీ కనబడుతుందిలే. వీరన్న మా టీం. దూరం ఉండాలి, దగ్గర అయితే బాలే, దూరం అయితేనే బెటర్.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ.
వీడియోనా తీస్తుందిగా.
అది బెస్ట్, అది అదే బెస్ట్.
Okay ready.
తరినానా తరినానా తని తందన నానా తరినానా తరినానా తని తందన నానా.
పాలు ఇరిగిపోతాయా? ఏం సార్ ఇదే? మేము వ్యాపారం చేసుకోవద్దా? మారిపోయి ఉన్నాం సార్ మేము.
అబ్బా, కడుపు నిండిపోయింది బంగారం. ఎవరి గురించి మాట్లాడదాం? ఆ రెడ్డి గారు ఈయన లైఫ్లో స్పైస్ ఉండదు. శేఖర్ సార్, అబ్బో ఇది బాగా ఏ సర్టిఫికేట్ వదిలే. ఏ ఆడు ఈడు వద్దబ్బా, మనం ముచ్చటే చెప్పుకుందాం. బంటూ గానికి 22 బస్తీలో మస్తు కట్అవుట్.
ఇంగ్లీషులోను దండమెట్టనెప్పుడు పేట తెలుగులో మీకు వందనం.
Moon walk, moon walk, పిల్ల నీ నడక చూస్తే moon walk. Earthquake, earthquake, పిల్ల నీ తాకుతుంటే ఎర్త్క్వేక్. నీ లిప్పులోన ఉంది కప్పు కేక్, మాటలోన ఉంది మిల్క్ షేక్, చేతిలోన ఉంది కొంత స్టాక్. నువ్వు హాట్ హాట్ ఉన్న పూత రేక్, ముట్టుకుంటే జార తామరాకు, మనసు ఎంత చేసి తమ పాకు.